నమస్తే, నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా యోగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి లైవ్ క్లాసెస్ని ఆన్లైన్లో కండక్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో ఓవర్గా అబ్డోమెన్ పెరిగిన వాళ్ళకి, పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, లేదు అంటే విపరీతంగా ఓవర్ బ్లీడింగ్ అవుతూ ఉన్న వాళ్ళకి, ఎండోమెట్రియోసిస్ ప్రాబ్లం తోటి ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి వాల్ దగ్గర వాల్ సపోర్ట్ తోటి ఎలాంటి ప్రాక్టీసెస్ చేయాలి అన్నది నేర్చుకుందాం. ఈ ప్రాక్టీసెస్ వల్ల మనకు పీరియడ్స్ రెగ్యులర్ అవుతాయి, పీరియడ్స్లో వచ్చే పెయిన్ తగ్గుతుంది. దీంతో పాటుగా ఇక ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే న్యాచురల్ కన్సీవెన్స్ అనేది జరుగుతుంది. రెగ్యులర్గా ఉండాలి ప్రాక్టీస్ ఏదైనా సరే. తర్వాత బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా చాలా చాలా మంచిది ఈ ప్రాక్టీసెస్. మనం యోగా ఎలా తీసుకోవాలి అంటే, ఎప్పుడైనా సరే ప్రాబ్లం వచ్చిన తర్వాత యోగాని స్టార్ట్ చేసేదానికంటే కూడా ప్రాబ్లం రాకుండా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే చాలా మంచిది. సరే, ఇప్పుడు ప్రాబ్లం నుంచి బయటపడాలి అని యోగా స్టార్ట్ చేశారే అనుకోండి, వెంటనే రిజల్ట్ రావాలి అంటే యోగాలో కొన్ని కొన్ని సింపుల్ హెల్త్ ఇష్యూస్కి వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. లైక్ బ్యాక్ పెయిన్ కావచ్చు, నెక్ పెయిన్ కావచ్చు, లేదంటే వెయిట్ తగ్గడం కావచ్చు, ఇలాంటివి. బట్ కొన్ని క్రానిక్ హెల్త్ ఇష్యూస్ ఉంటాయి మనకి ఎన్నో ఏళ్ళగా ఎండోమెట్రియోసిస్ ప్రాబ్లం కావచ్చు, లేదంటే ఓవర్ఫ్లో కావచ్చు, పీరియడ్లో వచ్చే ప్రాబ్లమ్స్, ఇలాంటివన్నీ కూడా మినిమం 3 మంత్స్ నుంచి 6 మంత్స్ వరకు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. 1 మంత్ చేసేసి నాకు ఇంకా తగ్గలేదని చెప్పి మళ్ళీ మెడిసిన్స్కి వెళ్ళడం ఇలాంటివి చేయకూడదు. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే, అంటే మన సమస్య యొక్క తీవ్రతని బట్టి మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ అనేది ప్రాక్టీస్ చేసుకుంటూ మంచి ఆహారము, మంచి నిద్ర ఉంది అంటే ఖచ్చితంగా చాలా చాలా రిలాక్సింగ్గా మనం అనుకున్నవన్నీ జరుగుతాయి. అంటే ఈ ప్రాబ్లం తగ్గడం, ఇన్ఫర్టిలిటీ కన్సీవ్ అవ్వడానికి కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మీకు వెంటనే 1 మంత్ 2 మంత్స్కి ఏమీ రిజల్ట్ ఏమీ ఉండదు. వాళ్ళు కూడా మెడిసిన్ బోల్డ్ అంతా సంవత్సరాల తరబడి ఇస్తారు. దాని బదులు మైండ్లో రిలాక్సింగ్గా నేను ఒక 6 మంత్స్ టార్గెట్ పెట్టుకుంటున్నాను, 6 మంత్స్లో నాకు మంచి రిజల్ట్ రావాలి అని ప్రాక్టీస్ని కంటిన్యూ చేశారనుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. దీనికి చాలా చాలా ఇంపార్టెంట్ మంచి ఆసన ఉత్తాన పాదాసనతోటి స్టార్ట్ చేద్దాము. గోడకి 90 డిగ్రీస్లో లెగ్స్ పెట్టుకుని రిలాక్సింగ్గా పడుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా రిలాక్సింగ్గా గోడకి 90 డిగ్రీస్లో లెగ్స్ ఉంచుకొని ఈ పొజిషన్లో మినిమం 1 మినిట్ నుంచి 2 మినిట్స్ వరకు ఉండండి. ఇది ఏం చేస్తుంది అంటే మనకు బ్లడ్ ఫ్లో అనేది రివర్స్లో వెళ్తుంది కాబట్టి గైనిక్ ఇష్యూస్కి చాలా చాలా మంచిది. ఆక్సిజన్ సప్లై కానీ బ్లడ్ సప్లై కానీ రివర్స్ ఫ్లోలో చాలా చాలా మంచిగా వెళ్తుంది. మనకు లోయర్ అబ్డోమెన్ పెయిన్ వస్తూ ఉంటుంది కదా పీరియడ్స్ అప్పుడు, అలాంటప్పుడు కూడా చాలా చాలా మంచిది. పీరియడ్స్లో కాళ్ళు లాగేయడము, విపరీతమైన నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి, ఓవర్ క్లాట్స్ వస్తూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఈ అర్ధహలాసన ఆర్ ఉత్తానపాదాసన అంటారు. ఈ పోస్చర్ చాలా చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇలా చక్కగా రిలాక్సింగ్గా 1 మినిట్ నుంచి 2 మినిట్స్ వరకు ఉండాలి. తర్వాత మెల్లగా ఇలా బద్ధకోణాసన బటర్ఫ్లై పోస్ట్లోకి రావాలి. స్లోగా ఇక్కడ మూమెంట్ స్టార్ట్ చేయాలి. ఇలాగా 1 2 3 4 5 6 7 8 9 10. ఇలా ఇప్పుడు నేను 10 టైమ్స్ చేసి చూపించాను. మీరు మినిమం టు 50 కౌంట్స్ కనుక ప్రాక్టీస్ చేస్తే డైలీ చాలా చాలా మంచిది. అసలు ఇన్ఫర్టిలిటీ ఉన్న వాళ్ళకైతే చాలా చాలా మంచిదండి. ఇలా లెగ్స్ని ఇలా పుష్ చేసుకుంటూ డౌన్ చేసుకుంటూ మెయింటైన్ చేస్తే మనకు పెల్విక్ బోన్ కూడా చాలా ఫ్రీ అవుతుంది. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఇలా ప్రాక్టీస్ చేసుకున్నారు అంటే చాలా ఫ్రీ, నార్మల్ డెలివరీకి కూడా చాలా చాలా మంచిది. ఇన్ఫర్టిలిటీ ఉన్న వాళ్ళకైతే ఎగ్ క్వాలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది, రెగ్యులరైజ్ అవుతాయి పీరియడ్స్, రెగ్యులర్గా ఉన్న పీరియడ్స్, పీరియడ్లో వచ్చే పెయిన్ అవన్నీ కూడా చాలా బాగా తగ్గుతుంది. అసలు పీరియడ్స్లో ఉన్నప్పుడు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, చాలా అన్ఈజీగా ఉంటుంది. ఇలా లెగ్స్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ అలా రిలాక్స్ అయ్యారనుకోండి, ఒక 1 మినిట్ ఇలాగా 1 మినిట్ లెగ్స్ పైకి లిఫ్ట్ చేసుకోవడం, మళ్ళీ ఇలా మెల్లగా చేస్తూ ఉన్నారు అంటే ఈ పీరియడ్ ప్రాబ్లం నుంచి చాలా ఈజీగా మనము గో త్రూ అయిపోవచ్చు. తర్వాత చూడండి నెక్స్ట్ పొజిషన్లో లెగ్స్ ఇలా ఫోల్డ్ చేసుకొని చక్కగా రిలాక్సింగ్గా ఒక్కొక్క లెగ్ని అప్ డౌన్. ఇది చాలా సింపుల్ ప్రాక్టీస్, ఇది బేసిక్ లెవెల్ అనమాట. అప్ డౌన్ చేస్తూ ఉంటే పొట్ట మీద లోయర్ బ్యాక్ బెల్లీ మీద బాగా స్ట్రెచ్ వస్తూ ఉంటుంది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా చాలా చాలా మంచిది రిలాక్సింగ్గా. తర్వాత చూడండి ఒక లెగ్ సైడ్కి 1 2 3. ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్ అవ్వాలనుకున్న వాళ్ళంతా ఈ ప్రాక్టీసెస్ రెగ్యులర్గా చేస్తే చాలా మంచిది. ఇలా ఒక 6 టైమ్స్ నుంచి 10 టైమ్స్ ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత లెఫ్ట్ సైడ్ 1, ఎంత వీలైతే అంత చక్కగా రిలాక్స్గా కింద వరకు తీసుకెళ్ళండి. 2 3 4. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది. సయాటికా పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా చాలా రిలాక్సింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఈ పొజిషన్లో కొద్దిసేపు మెయింటైన్ చేసుకోవాలి. హిప్ జాయింట్ అనేది బాగా ఫ్రీ అవుతుంది. లైక్ ఊరికే యూరిన్ డ్రాప్స్ వచ్చేస్తూ ఉంటుంది కదా, అంటే యూట్రస్ కావచ్చు, బ్లాడర్ కావచ్చు, కొంచెము ఎన్లార్జ్ అయిపోయి లూజ్ అయిపోయిన వాళ్ళకు కూడా ఈ ప్రాక్టీసెస్ చాలా చాలా మంచిదండి.
మెల్లగా 2 లెగ్స్ని మళ్ళీ ప్రతి ప్రాక్టీస్కి ఒకసారి లెగ్స్ 90 డిగ్రీస్లో లిఫ్ట్ చేసుకొని రిలాక్స్ అవ్వాలి. Then మెల్లగా లెగ్స్ని కొంచెము చూడండి, డీప్ బ్రీతింగ్, మళ్ళీ ఫోల్డ్ చేసుకొని లెగ్స్ని మెల్లగా అప్ డౌన్ 1, ఎంత వీలైతే అంత చక్కగా రిలాక్సింగ్గా పైకి 2 3 4 5 మెయింటైన్ చేయాలి. ఎంత రిలాక్సింగ్గా మనం లిఫ్ట్ చేసి మెయింటైన్ చేయగలిగితే చాలా చాలా అసలు రిజల్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒక 6 మంత్స్ రెగ్యులర్గా చేసి చూడండి. ఇన్ఫర్టిలిటీతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు, ట్యూబ్స్ బ్లాక్ అయి ఉన్న వాళ్ళు, ఎగ్ క్వాలిటీ తక్కువ ఉన్న వాళ్ళు, స్పర్మ్ కౌంట్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇది లేడీస్ జెంట్స్ ఇద్దరూ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. న్యాచురల్ బర్త్కి ఇది చాలా చాలా మంచి ఆసనాస్ అనమాట. రిలీజ్ చేసి ఈసారి మళ్ళీ ఇలా రిలాక్సింగ్గా బద్ధకోణాసనాలు ఎంత సేపు ఉండగలిగితే రిలాక్సింగ్గా అసలు బాడీలో చేంజెస్ ఏం జరుగుతున్నాయి, బ్లడ్ ఫ్లో ఎలా వెళ్తుంది, బ్రీతింగ్ ఎలా ఉంది, మనం ఏదైనా ఒక ప్రాక్టీస్ చేస్తున్నామంటే రిలాక్స్ అవుతూ బాడీ మైండ్ కోఆర్డినేషన్ తోటి రిలాక్స్ చేస్తూ చేశారంటే రిజల్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మెల్లగా లెగ్స్ని తీసేసుకొని కూర్చునే పొజిషన్కి వచ్చేద్దాం. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాక్టీసెస్. మినిమము ఒక 10 నిమిషాలు ఒక్కొక్క పొజిషన్లో 1-1 మినిట్ లాగా ఉంటూ కనుక చేశారు అంటే అసలు న్యాచురల్ కన్సీవ్ అనేది చాలా చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఈ ఎండోమెట్రియాసిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా చాలా మంచిది. వాళ్ళకి యూట్రస్ మీద పొర అనేది పెరగడము, లేదంటే మనకు అక్కడ కట్ చేసుకోండి గ్యాప్ వచ్చినప్పుడల్లా పీరియడ్స్లో ప్రాబ్లమ్స్ రావడము, ఓవర్ఫ్లో అవ్వడము, క్లాట్స్ అవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎండోమెట్రియాసిస్ ఉన్న వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో ఈ ప్రాక్టీసెస్ రెగ్యులర్గా చేసి చూడండి, మీరు 6 మంత్స్లో చాలా చాలా మంచి రిజల్ట్ అనేది చూస్తారు. వీటితో పాటుగా ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ ఫస్ట్ తెలుసుకోండి. ప్రాసెస్డ్ ఫుడ్ అంటే ఎప్పటి నుంచో బాగా ప్రాసెస్ చేసేసి డీప్ ఫ్రీజ్ చేసి ఉన్న ఫుడ్స్, ప్యాక్డ్ ఫుడ్స్ అవి ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. ఆయిలీ ఫుడ్స్ మీరు ఈ ప్రాక్టీసెస్ చేస్తున్న రోజులు ఒక యజ్ఞం లాగా ప్రాక్టీస్ చేసుకోండి. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ మెడిసిన్ యూస్ చేసి పొట్టలో కత్తులతోటి పొడిపించుకునే దానికంటే కూడా న్యాచురల్గా ఇలా కనుక మనం కన్సీవ్ అయిన ప్రాబ్లమ్ని తగ్గించుకున్న చాలా చాలా మంచిది కదా. అవుట్ సైడ్ ఫుడ్ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. తర్వాత ఖచ్చితంగా రెడ్ మీట్, ఎక్కువగా నాన్ వెజ్ తినే వాళ్ళైతే రెడ్ మీట్ అవాయిడ్ చేసుకుంటే చాలా మంచిది. తీసుకోవాల్సిన ఫుడ్స్ అండి, ఫ్లాక్స్ సీడ్స్ రెగ్యులర్గా తీసుకోండి. ఒక స్పూను దోరగా వేయించేసి చాలా మంచిది. ప్రోటీన్ ఫుడ్స్, వైటమిన్ సి ఉన్న ఫుడ్స్ రెగ్యులర్గా ఖచ్చితంగా ఒక డైలీ ఒక లెమన్ కానీ, ఒక ఆరెంజ్ కానీ, ఒక దానిమ్మ పండు కానీ ఇలా వైటమిన్ సి ఉన్నవి ఎక్కువగా యూస్ చేయండి. ఉసిరికాయల సీజన్ ఇది, వైటమిన్ సి చాలా బాగుంటుంది, రెగ్యులర్గా యూస్ చేయండి. తర్వాత కర్డ్కి సంబంధించినవన్నీ కూడా రెగ్యులర్గా తీసుకుంటూ ఉండండి. నట్స్, ఫైబర్ రిచ్ ఫుడ్ కూడా తీసుకుంటూ ఉండండి. ఐరన్ రెగ్యులర్గా ఒక చిన్న బెల్లం ముక్క తీసుకుంటూ ఉంటే ఐరన్ కూడా చాలా బాగా ఉంటుంది. ఇలా అవాయిడ్ చేసాల్సిన ఫుడ్స్, తీసుకోవాల్సిన ఫుడ్స్ని మనం ఫాలో అవుతూ ప్రాక్టీస్ చేశారనుకోండి, స్ట్రెస్ లేకుండా స్లీప్ కూడా మినిమం 8 అవర్స్ ఉండేలాగా చూసుకోండి. ఖచ్చితంగా మీరు ఒక 6 నెలల్లో ఖచ్చితంగా న్యాచురల్గా కన్సీవ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఈ ప్రాబ్లమ్స్ నుంచి చక్కగా బయటపడిపోవచ్చు. ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి యోగాతోటి. నమస్తే.